అమ్మా మన బండి అన్న వచ్చింది శాండ్రోలకి. బీఆర్ఎస్తో పొత్తు ప్రసక్తే లేదు. ఎవడు చెప్తున్నాడు నీకు పొత్తు పెట్టుకుంటాని? బీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉన్నారా? ఇదో కొత్త కథ. ఎవడు వీళ్ళని దేకనే దేకట్లేదు, వీళ్ళకట్ట పొత్తు అంట. బేసిక్గా ఇప్పుడు సినిమా నడుస్తుంది చూడు. బీజేపీ నుంచి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇప్పుడు వీళ్ళు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే, ఇప్పుడు పొత్తు ఈ వ్యవహారం ఎందుకు మాట్లాడుతూ ఉన్నారంటే, ఇదంతా కూడా ఒక ప్లానింగ్ అనమాట. ప్రజలను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బీఆర్ఎస్తో పొత్తు ప్రసక్తే లేదన్నటువంటి మాట ఎవరు మాట్లాడలే, ఎక్కడ కూడా ఇలాంటి ప్రస్తావన రాలే, దీని మీద అటువంటి ఎట్లా చర్య ఏ విధమైనటువంటి చర్చలు లేవు. ఎందుకు బీఆర్ఎస్తో పొత్తు అనేటువంటి ప్రచారం తీసుకొస్తున్నారు అంటే, మొన్న మోడీ వచ్చి అబద్ధం ఆడిపోయిండు. ఎవరి కోసము? రేవంత్ రెడ్డి కోసం. ఆర్ఎస్ఎస్ నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి కోసం మోడీ వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కేసీఆర్ నా దగ్గరకు వచ్చిండు, కేటీఆర్ నేను సీఎం చేస్తానని చెప్పి అడిగిండు, నా సపోర్ట్ కావాలని అడిగిండు అని చెప్పేసి స్వయంగా మోడీ వచ్చి ఇక్కడ అబద్ధం ఆడిపోయిండు. దాని ద్వారా ఏం జరిగింది? ముస్లింలు మొత్తము, మైనార్టీలు మొత్తము బీఆర్ఎస్కు దూరమయ్యారు. బీఆర్ఎస్కు మైనార్టీలు మొత్తం దూరమయ్యారు. అబ్బా మోడీ కేసీఆర్ రెండు ఒకటే అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి మనం ఎవరికి వేయాలి? ఇటు బీజేపీకి వేయలేరు, at the same time B J P మో మన బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది కాబట్టి కేసీఆర్ కూడా వేయలేరు. అందుకని ఏం చేశారు, అప్పుడు అందరు కలిసి ఈ మైనార్టీలు మొత్తం కలిసి కాంగ్రెస్ వైపు పోయారు. కాంగ్రెస్ వైపు పోయారు, కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు అదే మాట మళ్ళీ వచ్చి మోడీ మాట్లాడితే ఇక ఈసారి జనం చెప్పులు వేసిరేస్తారు. ఇక అది కాకుండా ఒకవేళ కాంగ్రెస్ వాడు చెప్పినా కానీ నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఎందుకంటే పోయి మోడీని కలిసి వచ్చింది రేవంత్ రెడ్డి, పోయి మోడీని కలిసి వచ్చింది ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క గారు. దాంతోపాటు ఈ మోడీ దోస్త్ అనేటువంటి ఆదానితోనే ఒప్పందాలు చేసుకొని అలాయి బలాయి చేసుకుంటుంది ఇదే రేవంత్ రెడ్డి. దక్షిణ భారతదేశం ముఖ్యమంత్రులు అందరూ పోయి మాకు అన్యాయం జరిగింది బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో అని చెప్పేసి ఢిల్లీలో లొల్లి చేస్తే ఈ రేవంత్ రెడ్డి గారు పోలేదు అక్కడికి. అంటే మోడీ రేవంత్ రెడ్డి రెండు ఒకటే అనేటువంటి ఇది ఇప్పుడు ప్రజలు ఇక్కడ గ్రహిస్తా ఉన్నారు, మరీ ముఖ్యంగా మైనార్టీలు గ్రహిస్తా ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కనుక ఇట్లాంటి ముచ్చట చెప్తే వాళ్ళు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. రేవంత్ రెడ్డి పోయి పోయి మోడీ కేసీఆర్ ఒకటే అంటే నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఏం చేయాలి? ఒక బఫూన్ ఎత్తుక్కోవాలి. ఆ బఫూన్ ఎవడు? మన ఈ ఈ ఈ తలకాయ అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ఏమంటాడు? పొత్తు లేదని చెప్తాడు. కానీ ప్రజలు ఏమనుకోవాలి? ఓహో ఇద్దరు పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నట్టుంది అని అనుకోవాలి. అందుకని ఈయన పొత్తు లేదు అని ఎవడు మాట్లాడింది, ఎవడికి తెలియనటువంటి అంశాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా చెప్తున్నట్టు కలు అర్థమవుతా ఉంది. ఎన్డీఏలో చేరుతున్నట్లు కేసీఆర్ డ్రామాలు ఆడుతున్నారు. ఏడ చెప్పిండు? ఏమన్నా అలా అలా అధికార ప్రతినిధులు ఎవరైనా చెప్పిర్రా? వారు చెప్పిర్రా? ఒకవేళ వాళ్ళు చెప్పితే అప్పుడు మాట్లాడు, తప్పులేదు. కానీ వారు ఏం చెప్పక ముందుకు ఎందుకు ఇది మాట్లాడుతున్నారంటే ఇది కథ. ఎందుకంటే ఇప్పుడు ఈయన బీజే ఈయన ఇట్లా మాట్లాడడం వల్ల మళ్ళీ మైనార్టీలు దూరం అవుతారు. ఏది బీఆర్ఎస్కు దూరం అయినప్పుడు అది కాంగ్రెస్కు పడతాయి, లేకపోతే ఇతర పార్టీలకు పడతాయి. నాకు ఎట్లాగో బీజేపీకి మైనార్టీల ఓట్లు పడవు కాబట్టి నేను ఈ ఈ అన్ని ఓట్లు చెల్లిపోతే నేను గెలుస్తా, కరీంనగర్లో అట్లా గెలుద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ కరీంనగర్లో ఈసారి నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మూడో ప్లేస్కు పడిపోయినా కానీ నువ్వు ఆశ్చర్యపోవద్దు.
ఎందుకంటే మన ఐదు రోజులు యాత్ర చేసిండు ఈయన, ఏదో కొండగట్టు నుంచి స్టార్ట్ చేసి ఓ ఐదు రోజులు తిరిగిండు. ప్రజల నుంచి కనీసం దేకను కూడా దేకట్లేదు. ఏ ఊర్లకు అయినా ఏ ఏ గోడ మీద చూసినా కానీ మేము టాయిలెట్ల కోసం ఇంత ఇచ్చినాము, ఆ బాత్రూమ్ కట్టుకు మరుగుదొడ్లకు ఇంత ఇచ్చినాము, ఈ రోడ్డుకి ఇంత ఇచ్చినాము, లైట్లకు ఇంత ఇచ్చినాము అని లెక్కలు రాసి పెట్టిండు గోడల మీద. అవన్నీ చూసి జనం నవ్వుకుంటా ఉన్నారు, ఈడేంది పిచ్చోని లెక్క గివి రాసి పెడతా ఉన్నాడు అని. నువ్వు ఏం చేసినావో చెప్పురా నాయన అంటే చెప్పడానికి ఏం లేదు. గదే వినోద్ కుమార్ ఉన్నప్పుడు ఉన్నటువంటి గా స్మార్ట్ సిటీ కింద వచ్చేటువంటి నిధులు, ఆ వినోద్ కుమార్ వేసేటువంటి పై పైసలతోటే పనులు అయినాయి. ఇప్పుడు కరీంనగర్ చూస్తాను జర ముద్దు ముద్దుగా అయింది. ఆడాడ రోడ్లు గీడ్లు అవన్నీ జర మంచిగా అయినాయి. అవన్నీ గతంలో జరిగినటువంటి కథనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి చేసినటువంటి అభివృద్ధి. కానీ ఈయన చేసింది ఏం లేదాడ, జస్ట్ పొద్దుగా లేస్తే భరత్ మాతాకి జై జై శ్రీరామ్ ఇది తప్ప ఇంకేం చేయరు. పోనీ అట్లానే నిజమైన హిందువులు అంటే అది కాదు. మళ్ళా ఒప్పని గుడి కట్టిండా, ఓనే ఏమైనా ఒకటి గుడిని డెవలప్ చేసిండంటే అది కూడా లేదు. ఎంతసేపు ఉన్నా దేవుని పేరు చెప్పుకోవాలి, రాజకీయం చేయాలి. ఈయనకు మించినటువంటి దేవుళ్ళు ఇంకెవరు, ఆ భక్తులు ఇంకెవరు లేనట్టు. వీళ్ళంతా దొంగ భక్తులు బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళు దొంగ భక్తులు. నిజంగా చెప్తున్నారు కదా, దేవుని పేరు చెప్పి రాజకీయం చేసేటోళ్ళు వీళ్ళు. దేవుని దేవునిగా చూడాలి, దేవుణ్ణి మనం కొలవాలి, మంచిగానే అది చూసుకోవాలి. కానీ దేవుని పేరు చెప్పి రాజకీయం చేయాలి. ఈ గుళ్ళు అడిగి వీడియోలు పెట్టుడు, ఆ గుళ్ళలకు పోయి పండుకొని వీడియోలు పెట్టుడు, ఇక వీళ్ళే దేవుళ్ళను కాపాడుతున్నట్టు. మరి దేవుళ్ళను కాపాడుతున్నారు అయితే మీరు రాజకీయం చేసేందుకు మంచిగా జంజనం వేసుకొని గుడి పూజారి లెక్కనో లేకపోతే అక్కడ దాని లెక్కనో ఉంటే అద్భుతంగా కాపాడుకోవచ్చు కదా. కానీ ఎందుకంటే అట్లా చేస్తే రాజకీయం పైసలు రావు, రాజకీయం రాదు, ప్రజలు నమ్మరు. ఇప్పుడు ఇట్లా చేస్తే మనం మనం హిందువుల కోసమన్నా మనం హిందువుల కోసమన్నా అని చెప్పేసి మాట్లాడితే ప్రజలు నమ్ముతారు, ఎమోషన్ అవుతారు. సో కాబట్టి నమ్ముతారు. అట్లా ఇంటి దొంగను ఈశ్వరుడు పట్టుకోలేడు కదా. ఆ విధంగా హిందుత్వంలోనే ఉండి హిందువుల ఓట్లను మనం వేయించుకోవాలి, అట్లా హిందుత్వంలో ఉన్నట్టుగా మాట్లాడాలి. మళ్ళీ తర్వాత ఈ దాడులు ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళే చేయించుకుంటారు అనమాట. ఈ విధంగా ఇది ఒక డ్రామా నడుస్తూ ఉంది కరీంనగర్ వేదికగా. ఏంది ఈయన చేస్తూ ఉన్నాడు, పొత్తు పెట్టుకుంటున్నాడు, అది పెట్టుకుంటున్నాడు, అది పెట్టుకుంటున్నాడు అని ముస్లింల ఓట్లు మన మన ప్రత్యర్థి పార్టీకి పడకుండా చేయాలి. చేయాలంటే ఏంది, వాళ్ళు మేము ఒకటే అని చెప్పుకోవాలి. అప్పుడేమవుతుంది, పోటీ కాంగ్రెస్ వాళ్ళకు సైడ్ పోతే ఆ ఓట్లన్నీ మాకు మాకు మధ్యలో పోటీ ఉంటుంది. నేను గెలిచినా ఓడినా రేపనాడు రేవంత్ రెడ్డి వచ్చి మా దాంట్లోనే కలుస్తాడు కాబట్టి మేమంతా ఒకటే అలై బలై అవుతామని చెప్పేసి ప్లానింగ్ అనమాట. ఇది అసలు కథ.